3తో 4 పెట్టాలి కానీ నేను మళ్ళీ 3 పెట్టారు. 4 5 6 పెట్టకుండా 7 పెట్టారు. తప్పు నమ్మాలి.
నువ్వు సరి చెయ్యి. కడుపు నొప్పి తగ్గిందా? కర్రటి అండ్రా. అరే ఈ చార్జర్ పెట్టి కొట్టండి రే పిల్ల. కుక్కురు కుక్కురు కురుకురు కుక్కురు కుక్కురు కురు కురుకురు.
రెండు పిల్లీలు కాబట్టి ఒకేలాగా పెట్టాయి.
ఏం కావాలమ్మా నీకు ఇప్పుడు?
పిండి అదిగో బాలామృతం.
బాలామృతం కావాలా? ఓయ్ బాలుడు వచ్చాడు. ఏయ్ ఎరా బాలుడా, బాలామృతం అనగానే వచ్చి నీకు వినపడింది, కర్ర తెస్తానికి వచ్చా?
నువ్వే కర్రదేమన్నా అంటే
ఓకే ఇదిగోండి మనకైతే బాలామృతం పిండి ఉంది.
ఇది బాలామృతం. అట్లు కూడా వేసుకోవచ్చు.
అట్లు మనం వేయలేం కాబట్టి ఏపితే తింటాం అంటున్నారు ఇప్పుడు.
ఇడ్లీలు ఓహో
ఇంకో విషయం ఏంటంటే
ఇడ్లీ
ఇడ్లీ ఇప్పుడు కాదులే కానీ అబ్బా ఆపమ్మా గోల. ఇంకో విషయం ఏంటంటేనండి, నేనైతే ఈరోజు 100 రోజుల పనికి వెళ్ళలేదు. రాత్రి వచ్చే వరకే నైట్ అయింది, అన్నం లేదు. మనం అనుకున్నట్టుగానే ఝాన్సీ అన్నం వండలేదు.
నాన్న ఇదేంటో చెప్పు.
ఇది మినుములు, మినుములు కాదు పెసలు.
ఇది
ఝాన్సీ పనికి వెళ్తే పెసలు తెస్తుందండి. ఏంటి అక్కడ ఒక చెట్టు అక్కడ ఒక చెట్టు ఉంటాయి కదా,
రోజు.
అవును, దీంట్లో వేసింది.
అవి అయితే తీసుకెళ్ళమంటారు అన్నమాట. అవి అయితే ఎండితే ఇట్లా పగిలిపోతాయి. పెసలు తీసుకుని పెసరపప్పు వండుకోవచ్చు.
అవును
పెసరపప్పు.
అవును బాగుంటుంది తినో.
నేనే నాదే నానిపించిపోయింది.
అన్నా,
నోరు పుచ్చిపోయిద్దా?
నాన్న
ఒక రోజు తింది కూడా, ఒక రోజు తింది కూడా.
అబ్బా తిన్నావు ఒక రోజంట.
ఇది ఎన్ని తిందే
సరే మిల్కి, మనం
ఏ ప్రతి బాండి ఇది.
బాలామృతాన్ని అయితే చాలా అంటే చాలా సింపుల్. దీంట్లో పెట్టడం, దాంట్లో పోయడం,
ఇది నా బాల అమృతం
నువ్వు తేలేదు, నేను తెచ్చి మా అమ్మ
మంట పెట్టడం.
అన్న, ఇది నా బాల అమృతం.
తెచ్చి
నువ్వు బాలుడు అనా? అగ్గిపెడిదా?
హ్యాపీ మన దగ్గర లేదు.
స్నాక్స్ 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 అంటే మనకి ఇవే ఉన్నాయి ప్రస్తుతానికైతే.
అగ్గిపెట్టి అగ్గిపెట్టి స్నాక్స్ అంటాం.
కొత్తది అవదేయద్దు నానా.
ఒకప్పుడు ఇది రూపాయి అండి అగ్గిపెట్టి, ఇప్పుడు 2 రూపాయలు.
ఇప్పుడు 2 రూపాయలు.
నానా అవదే బాక మళ్ళీ అప్పుడు అప్పుడు చేసుకున్నా.
ఎప్పుడు ఏం చేయొద్దు,
అప్పుడు ఏమన్నా అమ్మ వచ్చిన తర్వాత చేద్దాం.
ఏం అవ చేయొద్దు, నేను పిండి అవ చేయొద్దు.
పిండి అవదే బాక
అక్క అగ్గిపెట్టి అవ చేయొద్దు అని, పిండి కాదు.
నువ్వు అగ్గిపెట్టి అవి తెస్తే నాన్న చెప్పి కొట్టిస్తా. నాన్న
బ్రో ఓపెన్ చెయ్యి.
హాయ్
ఓ పాపం వెళ్తుంది.
అమ్మమ్మ
బో
ఓ ఇట్లా అంటాం కాదు, ఇట్లంటే అయిపోయింది.
ఎత్తిపోయిరా.
Happy birthday to you, happy birthday to you.
చాలా ప్రావు, అంత తినలేరు.
తింటాం
తింటారు, అంత పోయిరా. నువ్వు కూడా తింటావుగా.
నాన్న, ఆపాను నాన్న, ఆపమా నాన్న. వేసేయ్ మొత్తం వేసేయ్.
చాలా
మసాలు
చాలు.
మరి నాకు అందరికి సరిపోయింది అది.
నీకు కూడా
సరిపోదు, చాలు.
చాలు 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 మన.
ఏరా
చాలు, అందరూ చాలు. చెప్పు
Happy birthday to you,
ఈ పెళ్ళి
God bless you.
బొగ్గలు తగ్గినాయి ఇక్కడ తిరుగు.
తగ్గింది,
అబ్బో ఇటు తిరుగు, నాకెళ్ళే బొగ్గలు వాసినాయే.
తగ్గిపోయినాయి.
అన్నా
ఇప్పుడు నిజంగా సరిపోయేదిరా.
ఎంత చేశాను తెలుసా రావట్లేదని.
రే మరి ఇంతకాడ కట్ చేస్తా ఎదురు, ఇందాకే చింపేవాళ్ళంగా.
గెంట్లు బయట ఉండి నా దగ్గర ఉందిగా.
కాలు ఎక్కి కొడుతుంది.
నాన్న జాగ్రత్త చేయదగ్గిద్ది,
అన్నారు.
చెయ్యి తెగిద్దా కాలిద్దా?
కాలిద్ది తాగదా.
మరి తెగిద్దా? అబ్బా తెగిద్దా అన్నావు.
ఇప్పుడు నిజంగానే కాలింది.
ఇదైతే మనం సిమ్ములోనే చక్కగా నిదానంగా మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలండి. అదే ఇట్లా తిప్పుకుని తిప్పుకుని కొంచెం కలర్ మారిన దాకా ఉంచుకుని తీసి తింటమే.
అమ్మమ్మ నేనే ఏపే.
అవును, దీంతో అయితే చాలా రకాలు చేయొచ్చండి. ఝాన్సీ ఉంటే చేసిద్ది. మనం ఒకటే రకం చేస్తున్నాం. ఏం రకం?
నాకు తెలుసు ఏ రకాలు చేస్తావు.
ఏప్పుడు రకం చేస్తున్నాం ఇప్పుడు మనం. మనం ఏం చేస్తున్నాం అది మాత్రం చెప్పరా.
సరే
ఏం రకం?
ఎప్పుడు చేస్తాను నన్ను చూపిలా అని చూపించకు.
ఏప్పుడు రకం మాత్రం చేస్తున్నాం. నిన్ను చూపించాలి ఫోన్లో? చూపించా. ఏం చెబుతా వాళ్ళకి? ఏమైనా చెప్పు చూసే వాళ్ళకి, సబ్స్క్రైబర్స్కి, అత్త వాళ్ళకి.
ఇలా బల్లో ఏం చెప్పారు చెప్పమను నాన్న.
అత్త వాళ్ళు చాలామంది చూస్తున్నారు, ఏం చెప్తాను వాళ్ళకి
ఇలా బల్లో ఏం చెప్పారు చెప్పమను.
నేను చూతా.
చెప్పాలి. ఏం చెబుతా వాళ్ళకి, అత్త వాళ్ళకి?
తెలీదు. మేము హాయ్
హాయ్ అన్న చెప్పు. అత్త బాగున్నారా మీరు అందరను? అత్త బాగున్నారా మీరందరను? మరి నన్ను చూపించట్లేదు అన్నావు, ఏం చూపించాలి నిన్ను? కుండుకానా?
అన్న మా బళ్ళు ఏం చెప్పారు నేను చూతా. ఇవాళ మా బళ్ళు ముగ్గులేసారు బళ్ళోనే, అది కూడా
నానా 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 మా బళ్ళు
మూతి తింటుందా? నువ్వు తిన్నావరా?
నేను
కూడా వేసారు.
మూతి తుడుచుకో.
నానా మా బళ్ళు కూడా వేసారు. అవును, ముగ్గులు.
ఏందది? గుమ్ములా?
టీచర్లు వచ్చి బల్ల ముగ్గులు వేసారు.
అవునా?
అవును వేసారు.
ఓ ఈ రంగు మారు. మీ మాటల్లో పడి దీన్ని మర్చిపోయానే, ఇది మాడుతుంది.
మాడిపోయింది.
ఒరేయ్ దీని సౌండ్ దగ్గర, సౌండ్ అంటే మంటని పద్దాకా తిప్పాలండి, ఎందుకంటే ఓవర్ని అడుగు మాడిపోతూ ఉండిద్ది. తిప్పుకుని ఇట్లా జల్లుకుంటా ఉంటే కలిసిపోతూ ఉండిద్ది అనమాట.
హోంవర్క్ చేస్తేనే ఎవరికైనా కంప్లీట్ అయిన తర్వాత.
నాన్న నేను కూడా, నాన్న నేను కూడా
అరే పోరా బాయ్.
ఇటు అన్నం ఏంటి?
ఇటు వామకు నాన్న.
హోంవర్క్ ఉందా నీకు సితార? హోంవర్క్ ఉందా నీకు? ఏముంది?
పలక ముక్కు వాముక్కు.
పలక పలక హోంవర్కా?
హోంవర్క్.
రాయిపో, పోరా నువ్వు కూడా పో,
అక్క బ్యాగ్.
వెళ్ళిపో.
నాన్న తారీఖు ఎంత?
ఏది నీ హోంవర్క్?
13.
అదేనా? బాగుంది రాయ్. ఇంకా అక్కడే ఉండా ABCD కాడే ముందుకు జరగలేదు ఇంకా నువ్వు.
నాన్న
ABCDలో వాళ్ళ కాడే ఉండవా? ఇంకా రావా నీకేమి?
అలాగే అసలు ABCD వచ్చు.
రాయి రాయి రాయి, రుద్దు. కరెక్ట్ గీత మీద రుద్దాలి
నాన్న తారీఖు ఎంత?
13 13 13.
బాబు కార్డులు వల్ల బాబే సిగరెట్ వచ్చింది.
నువ్వు. కానీ అమ్మ ఒక్కొక్క గీత వస్తే ఏమైంది?
నెలంతా
మూడో నెల.
సంవత్సరం
ఎంత సంవత్సరం?
తెలీదే.
2024.
2024.
అది కూడా తెలీదా?
సంవత్సరం అంటే ఎలా ఏ వారం అన్నట్టు అనుకోండి.
బా గేమ్ ఆడేవుగా నువ్వు.
ఎలా
ఇలా బుధవారం అమ్మా.
ఏంది ముక్కులోంచి రక్తం వస్తుంది?
తెలీదు.
ఏందమ్మా ఇది?
వస్తుందా?
ముక్కులో పొక్కుందా?
తెలీదు.
కడుక్కోపోలే, బ్లడ్ కడుక్కోపోలే, వేడి చేసి.
ఏది వస్తుంది?
అబ్బా నువ్వు రాయి, నువ్వు రాయి. వేడికి ఎండాకాలం కదా, మజ్జిగ ఎక్కువ తాగాలి.
వేడి చెరుకులు పచ్చుకలు ఎక్కువ తినాలనా?
అవును, చెరుకులు బాగా తినాలి అసలు ఎక్కువగా. రాయండి రాయండి. రాత్తేనే పిండి. ఇది అంతలో కారిద్ది, నోరు కాలిపోతూ ఉండిద్ది, వేడి వేడి తినలేరు.
అవునా? అవును.
ఇది నిజం అండి, తెగ కాలిద్ది ఇది. సితార తింటావా?
నానా తిప్పు మాడిపోయిద్ది.
రెడీ అయిపోయిందండి. రంగు అయితే మారింది, మీకు కనిపించకపోవచ్చు. రండి ఇక హోంవర్క్ అయిపోయిన ముందు రండి.
ఇదిగో నాది.
పెడా చాలా
చాలు కాలుతుంది.
హోంవర్క్ కావాలని వాళ్ళు కూడా గిన్నెలు పెట్టారు.
మ్యాగీ పెట్టేది
పెట్టారా లేదా? పెట్టారు లేదు సితారా?
నువ్వు చెంచా తెచ్చుకోవాలని అలిగింది.
హోంవర్క్ చేయని వాళ్ళకి కూడా వేద్దాం, ఆరిద్ది. చాలా చాలా చూడండి.
అని మట్టి మొత్తం లేదా?
మట్టి నిమ్మలేనమ్మ, కొంచెం ఆరోగ్యం బాగాలేదు, ప్రాణం నీరసం అయింది.
మేము వేసుకోండి మేము మొత్తం అయితే.
ఇంకెవరికి ఇటు తీసురా.
ఇంకా అక్కయ్యకి నువ్వు అన్నం పట్టుకెళ్ళే బా. వద్దు అదిగో మేము గిన్నె పెట్టి
నేను ఎప్పుడు పెట్టుకెళ్ళానమ్మా అన్నం దాంట్లో? నేను ఎప్పుడు పెట్టు ఇప్పుడు ఆటోకి వెళ్ళి నేను ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు అవుతుంది, సంవత్సరాలు కాదులే.
అప్పుడు పెట్టుకెళ్ళాలా? ఆటోకి వెళ్ళేది అప్పుడు. అప్పుడు 5 గంటలు ఉన్నప్పుడు అప్పుడు నేను ఎంత ఉండా, ఇప్పుడు ఇంత ఉండా. కాదు ఇంకా ఎంత ఉండ.
తిరిగిదిగో నీది.
స్పూన్ లేదు, స్పూన్ లేవు
లేకపోతే చేత తినండి.
నాకు.
నాకా ఇది స్పూను?
అమ్మ నాకే.
నువ్వు రాయి రాయి రాయి, కాలిపోయిద్ది, ఆరినాక తినిద్దులే.
రాయమి
నా దాంట్లో నాకు
పెడతాలే, నువ్వు తినమ్మా.
నాన్న
అబ్బో బాగా
కాలుతుందా? కాలుతా అసలు నీకు ఏది కూడా కావాలి, ఇది కాలిందా?
ఇంత గాలితో వేడికి తింటే ఎవరికైనా కలిది మనిషి అన్నాక.
సరే నాన్న పొయ్యి ముట్టించి దాంట్లో నొప్పు నిద్దే, ఆ నొప్పు పట్టుకో.
నిజంగా చాలా టేస్ట్ ఉండిద్దండి పిండి మాత్రం ఇది. ఇంకేం రాస్తాలే తిను, ఐఏఎస్ రేపు అవదు తిను. ప్రాణం కొట్టులాడుతుంది.
చల్ల
తిని కానిచ్చి అడగరండి.
ఎక్కడికి
మోటార్లో నీళ్ళు రావట్లేదు అన్నారు, నేను చూస్తా. అయిపోయిందంటారు ఇది
రాట్లా వచ్చేసింది.
బాబాయ్
కానీ
బాబాయ్ బాబాయ్ ఇది
రే రైటింగ్ ఎదరా కోడి కాదు, కోడి ఆ కోడి జట్టుకెళ్తుందట.
మనం స్వీట్గా నేను స్వీట్ రాస్తున్నంత కానీ అంతే వచ్చింది.
నోరు మూసుకో, మెల్లిగా రాయరా. ఎవరు రాయమని అంత స్పీడ్గా నీకు?
అందరు కాడవాలండి.
అందులో కావాలన్నా నీళ్ళు పోసి ట్రై చేద్దామండి. 2 రోజుల నుంచి రావట్లేదంట. ఇన్ని పోద్దాం వైట్లెస్గా. ఈ సంవత్సరానికి ఈ మట్టి మొయ్యలే అనుకుంటా అండి. వేసుకొచ్చినప్పుడు తడి తడిగా ఉంది, ఇప్పుడు పొడిగా అయిపోయి మట్టి మొత్తం గాలికి ఎగిరిపోతుంది. ఏందో ఆరోగ్యం కొంచెం అక్కడక్కడ బాగాలేదు, అందుకనే కొంచెం నెగ్లెక్ట్. ఇప్పుడైతే మనం తీసి నీళ్ళు పోద్దాం, చేద్దాం. సాధించామండి. సాధించి ఇందులో నీళ్లు పోసి చాలా సేపు అయితే మోటార్ ఆడిస్తే వస్తుంది అనమాట. అంటే చాలా రోజుల నుంచి మోటార్తో పని లేదు కదా, వేయట్లేదు కదా. నేను అనుకునేది ఏంటంటే ఇక్కడ గ్రౌండ్ వాటర్ ఉంటాయి కదా, ఈ చుట్టుపక్కల నీళ్ళన్నీ మనం వాడతలేదని వెళ్ళిపోతున్నాయి పక్కకి. అదే డైలీ వాడుతూ ఉంటే ఇక్కడికి వచ్చి అబ్జర్వ్ చేసుకుని ఇది పైకి లాగిద్ది అనమాట. అందుకనే ఈ లేటు. అయితే మనం ఇయ్యంగానే వచ్చేసే మార్గంగా తయారు చేసాం.
స్విచ్ ఆపేసాను. అది సంగతి. ఈ పైప్ బిగిస్తే ఒక పని అయిపోయింది మనకి. మీకు చెప్పలేదు కదండి, మన ఎస్ఏఎస్ గార్డెన్లో అయితే ఝాన్సీ చాలా మొక్కలను పీకేసింది. అదే మనకి ఇవన్నీ చూసారా ఆవాల మొక్కలు, అవన్నీ ఒక రకంగా పురుగు వచ్చేసి పోయినాయి అనమాట. అయిపోయింది. ఈ వంకాయ కాపు కూడా మ్యాక్సిమం అయిపోయి వచ్చింది, ఆకు ముడత వచ్చేస్తుంది. ఇంకా నాకు తెలిసి గోంగూర ఒక్కటే, గోంగూర వంకాయ అక్కడక్కడ తోటకూర మిగిలింది. కదమదంతా పీకేసింది ఝాన్సీ. అప్పుడు మనం ఏం చేద్దామంటే లాస్ట్ టైం లా కాకుండా దీనికి దానికి పాదులు పెట్టి ఒక అరలో అది, ఒక అరలో అది అట్లా అని పెడదామని. ఇదేది ఈ చెట్టు నేను చూడలేదు, కొత్త చెట్టు. ఏం మొక్క అమ్మ నువ్వు, నీ పేరు తెలియదు నాకు. సరే, నిన్న మొక్కలకు నీళ్ళు పెట్టిన కాడ నుంచి అయితే ఇదంతా కొట్టి వేసానండి. నీరసంగా ఉన్నప్పుడు కూడా మళ్ళీ అట్టాగే లేట్ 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 అయిపోయింది అని చెప్పేసి. చూసారా, చెప్పాలంటే ఇది మొత్తం ఒక 10 వంతులు అనుకుంటే హాల్ మొత్తం, అందులో నేను మ్యాక్సిమం ఒక వంతు కానీ ఎంత వేసి ఉంటా అంతే, ఒక వంతు 2 వంతులు మ్యాక్సిమం వేసి ఉంటాను అనమాట. ఈరోజు ఎట్లయినా కానీ సగం అన్న, అంటే ఈ వంటగది గోడ ఉంది కదా, ఆ జాయింట్కి ఏదైతే ఉందో దీనికన్నా వేసే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు చేయనివి రేపు సాయంత్రం చేయనియండి. అదనమాట సంగతి. వీడియోకి అయితే ఇంతేనండి, ఉంటాం మరి. ఏదో నిజంగా చెప్పే కదా, ఆరోగ్యం కొంచెం నీరసంగా ఉంటుంది. రీజన్ అయితే నాకు తెలియలేదు. ఏదేమైనా పని అయితే ఆగకూడదు కదా, నిదానంగా ఒక పార వేసినట్టే లోపలికి మట్టి చేస్తా ఓపిక వరకు నిదానంగా. సరే అండి మరి, ఉంటాను, బాయ్.